Hi friends, welcome back to our channel iSmart Rama Vlogs స్వాగతం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే egg dosa చేస్తున్నాను ఫ్రెండ్స్. అది కూడా వెరైటీగా చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మీకు చూపిస్తాను, రండి ఫ్రెండ్స్. ఆనియను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆనియను, చిల్లీ కూడా, పచ్చిమిరపకాయలు కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. ఆయిల్, టమాటా చిన్న చిన్న ముక్కలుగానే. ఎగ్స్ కావాలి, 3 ఎగ్స్ తీసుకున్నాను నేను. దోశ రుబ్బు. ఇంకా దీనికి కావాల్సిన పొడులు ఏంటంటే మిరియాల పౌడరు కొంచెం తీసుకున్నాను, పసుపు, గరం మసాలా, ధనియా పౌడరు, జీరా పౌడరు, కారం తీసుకున్నాను ఫ్రెండ్స్. కావాల్సినంత మనకి ఉప్పు కావాలి. ఇప్పుడు దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో నేను చూపిస్తాను ఫ్రెండ్స్. స్టవ్ మనం ఆన్ చేసుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
తెలీదా? చెప్పలేదా?
ముందుగా మనం ఆనియన్స్ వేసుకోవాలి. మనం ఎన్ని దోశలు అయితే చేసుకుంటామో దానికి తగ్గట్టుగా మనం ఈ కావాల్సిన ప్రతి ఐటెంను మనం కట్ చేసుకొని ఉంచుకోవాలి. దీన్ని బాగా వేపుకోవాలి.
బ్యాగ్ నీకు గురు, అది నీది.
ఉల్లిపాయలు బాగా వేగినాయి కదా, ఇప్పుడు కొంచెం గ్రీన్ చిల్లీ ఇలా కట్ చేసుకుని వేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఇందాక చెప్పడం మర్చిపోయాను, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి, కొంచెమే, ఆ ఘాటు మనకు తగలడానికి. ఒక నిమిషం ఆయిల్లో పెట్టుకొని మనం వేయించుకుందాం. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేస్తున్నాను. ధనియా పౌడరు, గరం మసాలా, మొత్తం ఈ పొడులన్నీ వేస్తున్నాను.
ఒక చాట్ మసాలా ఒక్కటే ఇంకా నేను వేయలేదండి ఇందులోని. ఎగ్ దోశకి ఇవన్నీ ఎందుకు అనుకుంటున్నారా? ఇదంతా ప్రిపేర్ చేశాక దోశ టేస్ట్ చూస్తే చాలా బాగుంటుంది. చాలా కొత్తగా ఉన్నది ఫ్రెండ్స్ వీడియో కూడా మీరు చూడండి ఒకసారి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను, రుచికి సరిపడా సాల్ట్ వేసాను. ఇందులో కొంచెం ఏంటంటే కొత్తిమీర ఉంది కదా, అది కొంచెం వేసాను ఇందులో. దీని మీద ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. చూద్దాం. చూసారా, బాగా మగ్గింది కదా టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర మొత్తం వేయవలసిన పొడులన్నీ వేసాను. ధనియా పౌడరు, జీరా పౌడరు చెప్పాను కదా ఫస్ట్. ఇప్పుడు ఇది ఇలా అయిపోయింది కదా, దీన్ని మనం సైడ్కి తీసుకుందాం. ఇప్పుడు మనం అట్ల ప్యాన్ పెట్టుకుందాం. ఈ దోశని మనం రెండు విధాలుగా చేసుకోవచ్చు. అట్ల ప్యాన్ హీట్ అయిపోయింది. కొంచెం ఆయిల్స్ అప్లై చేసుకొని దోశ అది మనం వేసుకుందాం. ఇది ఒక టైప్లో చేస్తున్నాను, రెండు రకాలుగా మనం ఈ దోశలు చేసుకోవచ్చు. మనం ఒక ఎగ్ తీసుకొని దాన్ని బీట్ చేసుకుందాం. ఇప్పుడు మనం దోశ దగ్గర ఆయిల్ కొంచెం మనం వేసుకుందాం సైడ్లో.
ఇప్పుడు మనం ఈ దోశ మీద మనం ఇదంతా స్ప్రెడ్ చేసుకుందాం. అంటే ఈ దోశని మనం ఎన్ని రకాలుగానే చేసుకోవచ్చు, కానీ టేస్టీగా చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా. ఫ్రెండ్స్ ఇగోండి, ఇలా దోశ వచ్చింది కదా. దాని మీద మనం ఈ కర్రీని అప్లై చేసుకోవాలి. చాలా స్పైసీగా మనకి egg dosa చాలా బాగుంటుంది. చూసారు కదా, దీని మీద ఇందాక నేను చాట్ మసాలా ఉంచాను కదా, అది కొంచెంగా నేను స్ప్రింకిల్ చేస్తున్నాను. కొంచెం కొత్తిమీర కట్ చేసి ఉంచాను, అది వేస్తున్నాను. చూసారా, మనకి దోశ ఈ బ్యాక్ సైడ్ మనకి ఇలా కలర్ వస్తే మనకి అంటే ఆమ్లెట్ మనకి మనం వేసిన ఎగ్ అంతా కూడా కుక్ అయినట్టే. ఈ కలర్ మనకు రాకపోతే ఎగ్ మళ్ళీ పచ్చిగా ఉండిపోద్ది మనకి. ఫ్రెండ్స్, ఒక మోడల్లో మనకి ఇప్పుడు egg dosa రెడీ అయిపోయింది. ఇప్పుడు రెండోది మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇంకా నేను చూపిస్తున్నాను,
ఇప్పుడు చెప్పు.
రెండోది చూపిస్తున్నాను.
దోశ వేసాం కదా, ఇది మనకి దోశ అయ్యే లోపల మనం ఇప్పుడు ఇది ఉంది కదా మనకి బ్యాటర్ వెజిటేబుల్ ఇప్పుడు నేను చేశాను కదా, దీన్ని అంతటిని కూడా ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఎగ్స్ నేను వేస్తున్నాను. ఈ కర్రీలో నేను ఎగ్స్ని కూడా మిక్స్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ కర్రీని దీన్ని కూడా నేను కలుపుతున్నాను. కర్రీలో డైరెక్ట్గా నేను ఎగ్స్ కొట్టి వేసాను అనమాట. ఇది ఇంకా తొందరగా మనకి దోశ మీద ఇంకా అప్లై అవుద్ది. ఇలా నచ్చితే ఇలా చేసుకోండి, లేదు అంటే ఫస్ట్ మెథడ్లోనే మీరు ప్రిపేర్ చేసుకోండి. ఏదైనా సరే టేస్ట్ అయితే మటుకు చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు కొంచెం దోశ రెడీ అవుతుంది. ఆయిల్ కూడా కొంచెం స్ప్రెడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం డైరెక్ట్గా ఇదే మనం ఈ పేస్ట్ని దీన్ని వేసుకోవచ్చు. ఎవరికి ఏది సింపుల్ అనిపిస్తే అది ఆ విధంగా చేసుకోవచ్చు, కానీ టేస్ట్ అయితే ఒకేలా ఉంటుంది. కొత్తిమీర వేస్తున్నాను. ఇది అయింది కదా, బ్యాక్ ఇచ్చేద్దాం. ఫ్రెండ్స్, నా వీడియో ఫస్ట్ టైం కానీ మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్. నాకు ప్లీజ్ మీ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా కష్టపడి వీడియోస్ తీస్తున్నాను, మీ సపోర్ట్ నాకు కావాలి. మీరు మొదటిసారి చూసినట్లయితే నాకు సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనకు దోశ ఇదైంది. దోశ రుబ్బు మనకి గోల్డ్ కలర్లో రావాలి అంటే మనం ఒక గ్లాసు మినపప్పు వేస్తే 2 గ్లాసులు రైస్ వేయాలి. అందులో మనం పప్పు నానబెట్టుకునేటప్పుడే కొంచెం మెంతులు వేయాలి. ఇంకా మనకు మంచి సాఫ్ట్గా రావాలంటే దోశ అటుకులు కూడా వేసుకోవాలి, చాలా బాగుంటుంది. నేను అవన్నీ వేసాను. దోశ కూడా మంచి కలర్ వస్తుంది, క్రిస్పీగా కూడా వస్తుంది అనమాట. దోశ చూద్దాం ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ సెకండ్ కూడా మెథడ్ కూడా అయిపోయింది.
నీకు పెట్టావా?
ప్రాసెస్ ఎక్కువలా ఉన్నా సరే తినేటప్పుడు మటుగా చాలా మనకి టేస్టీగా ఉంటుంది. మనం ఎంత కష్టపడి మనం వంట ప్రిపేర్ చేసినా సరే ఇష్టపడి వంట చేస్తే మనకు అంత కష్టమేమీ అనిపించదు ఫ్రెండ్స్. మన పిల్లల కోసము మన ఫ్యామిలీ కోసమే చేసుకుంటాం కాబట్టి అది తినేటప్పుడు మన కష్టమంతా మనం మర్చిపోవచ్చు, వాళ్ళు ఎంజాయ్ చేస్తూ కానీ ఫుడ్ తింటే. దోశ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సెకండ్ మెథడ్లో కూడా egg dosa ready friends.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake.